మీరు చూస్తున్న ఈమె పేరు సింగం సరిత. 2024 జనవరి 9వ తారీఖున సూర్యాపేట సఖీ కేంద్రం వారు తనని తీసుకువచ్చి ఆశ్రమానికి అప్పజెపుతున్న దృశ్యాలను ఇప్పుడు చూద్దాం. నిలువ నీడలేని సరితకు పుణ్యలింగేశ్వరుడు నీడను చూపి పునర్జన్మ భాగ్యాన్ని కల్పించాడు. అలా అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలోకి అడుగుపెట్టిన సరిత జీవితం రోజుకో మలుపుగా తిరిగినట్లు పుణ్యలింగేశ్వరుడు మహా అద్భుతాలను చూపాడు. తన ఆరోగ్యం ఉన్నతంగా బాగుపడింది. ఆశ్రమ పనుల్లో సహకరిస్తున్న తీరును కూడా మీరు చూడవచ్చు. మలిన బ్రతుకును మార్చిన భగవంతునికి చేతులెత్తి జోడించిన రుణం తీరదేమో. సరిత కనిపించగానే సాకిన తన చినతల్లి కనుల వెంట కన్నీరు జలజలారాలాయి. అమ్మ ప్రేమ అమృతమై కురిసింది. కలిసున్న అన్నా చెల్లెళ్ల బంధం దృఢమైంది. విడిపోయిన అనుబంధాన్ని రక్త సంబంధంగా కల్పిన పుణ్యలింగేశ్వర స్వామికి సరిత కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలుపుకున్నారు.